సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము ఏమిటంటే, తల్లి ఈరోజు నిన్ను ఎంచుకున్నాను, ఇది ఒక్కసారి వినిబిడ్డా, ఇది ఈ రోజుకు మాత్రమే తల్లి, వెంటనే విను తల్లి అని అమ్మవారైతే మనకు ఒక చక్కటి సందేశాన్ని పంపించారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. మరి అమ్మవారి సందేశం ఏమిటో చూద్దామండి. తల్లి, ఇన్ని రోజులు నీవు పడ్డ కష్టం గురించి ఇక ఆలోచించనవసరం లేదు. ఇక నీవు దేనికోసం ఎదురు చూడనవసరం లేదు. తల్లి, నీ జీవితంలో నీవు అనుకున్న దాని గురించి త్వరలోనే ఒక ముగింపు వస్తుంది తల్లి. నీకు ముందే చెప్పాను కదా తల్లి, ఇదిగో ఆ ముగింపు కాలం వచ్చింది తల్లి. నీవు ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో కూడా భయపడవద్దు అని చెబుతూనే ఉన్నాను కదా తల్లి. నీ పరిస్థితులన్నీ నా అరచేతుల్లోకి తెచ్చాను. ఎందుకంటే నేను ఇచ్చిన మాట ఎప్పుడూ తప్పను తల్లి. నా అమ్మ నాకు తోడు ఉన్నారు అని నన్ను నమ్మిన వారి చెయ్యి ఎన్నడూ కూడా వదలను తల్లి. నీవు నా కోసం ప్రతిరోజు అక్కడ ఇక్కడ వెతుకుతున్నావు కదా తల్లి. కానీ ఈరోజు నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చాను తల్లి. ఎందుకంటే నేను నీకు ఒక శుభవార్తను చెప్పడానికి వచ్చాను తల్లి. నేను ఎప్పుడూ కూడా వార్తలు వాక్కులే కాదు, వరాలు కూడా ఇస్తాను తల్లి. ఈరోజు ఖజానా తలుపులు తీసి ఉంచాను. ఏది ఎప్పుడు నీ దగ్గరికి చేరాలో స్వయంగా నేనే చేరుస్తాను తల్లి. ఇక పైన నీవు సంతోషంగా ప్రశాంతంగా ఉండమ్మా. నీ కర్మదోషాలన్నీ తొలగిపోయాయి. ఇకపై నీవు పేరు ప్రతిష్టలతో ఎదుగుతావు తల్లి. నిన్ను నడిపించేది నీ వారాహి అమ్మ అని ఎప్పుడూ మర్చిపోకు తల్లి. నీకు ఏది కావాలో అది నీకు ఒక అమ్మలా ఇస్తాను. ఇక రాబోయే కాలంలో పూర్తిగా నా గురించి తెలుసుకొని నా అమ్మ నా దగ్గరికి రావాలి, నాతోనే ఉండాలి అని ఆరాటపడుతున్నావు కదా తల్లి. నేను నీకు కావాల్సిన దానికన్నా 100 రెట్లు ఎక్కువగా ఇస్తాను తల్లి. అప్పుడు నీకు ఏమి చేయాలో తెలియక నా కళ్ళల్లోకి చూస్తూ కన్నీరు పెట్టుకుంటావు. నేను కూడా నీ కళ్ళల్లో ఆనంద కన్నీరు చూడాలని ఎదురు చూస్తూ ఉన్నాను తల్లి. నీవు కార్చే ఆనంద కన్నీరులోనే నీ వారాహి అమ్మ సంతోషం ఉంటుంది తల్లి. నీ ఇంట్లో నేను ఉన్నంత వరకు ఎలాంటి దిగులు వద్దు తల్లి. అన్నీ నీకు చేరుస్తానమ్మా. నీకు రావాల్సిన విజయం నీకు చేరేలాగా కూడా నేను చేస్తాను. నువ్వు ఏమాత్రం దిగులు పడకు బిడ్డ. నీ అమ్మ ఉండగా నీకెందుకు దిగులు చెందుతున్నావు? నీ అవసరం తెలుసుకొని అన్నీ తీర్చడానికే కదా నేను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చి నీకు ఈ మాటలు చేరేలా చేస్తున్నాను. నీవు నా బిడ్డవి తల్లి. ఎప్పుడు ఏమి జరుగుతుందో, ఎలా జరుగుతుందో అని భయపడుతున్న నీకు ఇకపై ఎప్పుడూ నీకు ఆనందమే ఉంటుంది తల్లి.
అప్పుడు నీవే నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు చెబుతావు. అప్పుడు నీ ఆనందం చూసి ఎంతో సంతోషపడతావు అమ్మా. నీవు దిగులు పడకు, నీవు ఎదురుచూపులు అబద్ధం కానివ్వను తల్లి. నీకే ఒక మంచి శుభవార్త ఎదురు చూస్తుందమ్మా. ఇక కొన్ని రోజులు మాత్రమే ఉన్నాయమ్మా. కొంచెం ఓపికగా ఉండమ్మా. ప్రతినిత్యము నా నామస్మరణ చేస్తూ ఉండు, నా నామస్మరణ చేస్తూ ఉండు. నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను, నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది తల్లి అని వారాహి అమ్మవారు అయితే చెప్తున్నారండి. మరి వారాహి అమ్మవారు ఇంత ఖచ్చితంగా మన జీవితంలో మీకు కర్మఫలాలన్నీ కూడా తీరినాయి, మీకు ధన ఆదాయాలు పెరగబోతున్నాయి. అంటే అమ్మవారు మనం చేసే ఏ బిజినెస్ అయినా, చిన్న వృత్తి అయినా సరే దాంట్లో మంచి లాభాలు వచ్చేలాగా చేస్తుంది. అదే చదువుకున్న వారికి, ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి తప్పకుండా అమ్మవారు మంచి ఉద్యోగాన్ని కల్పించబోతున్నారు. మీ యొక్క ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నిటికీ, బాధలన్నిటికీ కూడా స్వస్తి పలికి ఎవరైతే పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులను సరిగ్గా చూసుకోవాలి అనుకుంటున్నారో, తల్లిదండ్రుల బాధ్యత ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మంచి రోజులు వచ్చేసాయండి. మీరు చూస్తున్న, ఎదురు చూస్తున్న రోజులు అనేవి వచ్చాయి. ఆరోగ్యపరంగా కూడా మీరు చాలా ఉన్నతంగా ఉండగలుగుతారు. అంటే మీకున్న ఆరోగ్య చిక్కులన్నీ కూడా అమ్మవారు తొలగించి మీ యొక్క అంతా మంచి జరిగేలాగా మీ జీవితంలో మీరు ఎన్నడూ చూడని అద్భుతాలను, శుభవార్తలను అమ్మవారు మీకు అందించడానికి అమ్మవారే స్వయంగా మన ఇంటికి కూడా రాబోతున్నారు. మనతో పాటే కొన్ని రోజులు ఉండబోతున్నారు. మన చుట్టూ మనం చేసేవన్నీ కూడా చూస్తూనే ఉంటారు. కాబట్టి తప్పకుండా మీరు మంచిగా, నీతిగా, నిజాయితీగా ఉంటూ మీ యొక్క పని మీరు చేసుకుంటూ ఉండండి. మీ జీవితంలో మంచి అద్భుతాలు అమ్మవారు జరిపిస్తారు అని మాట ఇచ్చిన తర్వాత వెనక్కి మాత్రం తీసుకోరు. ఎవరైతే అమ్మవారి మీద నమ్మకంతో ఉంటారో వాళ్ళ జీవితంలో తప్పకుండా మంచి రోజులు అనేవి రాబోతున్నాయండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.